Hi friends, welcome to Suresh sir classes. మీ అందరు కూడా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన రాష్ట్ర గేయంగా జయ జయ హే తెలంగాణను ప్రకటించింది. అందెశ్రీ రచించినటువంటి జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పది జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు జోహార్ జోహార్. తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ మలిదశ ఉద్యమంలో ప్రాణాలు అర్పించినటువంటి కాసోజు శ్రీకాంతాచారి, సిరిపురం యాదయ్య, తెలంగాణ కోసం ఢిల్లీలో మరణించినటువంటి యాదిరెడ్డి, ఉస్మానియా క్యాంపస్లో మరణించినటువంటి ఇషాన్ రెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, వరంగల్లో తెలంగాణ కొరకు ఆత్మార్పణం చేసుకున్నటువంటి భోజ్యా నాయక్, కానిస్టేబుల్ కిష్టయ్య, తెలంగాణలో ఎంతోమంది ప్రాణ త్యాగాల ఫలితమే ఈరోజు మనం అనుభవిస్తున్న తెలంగాణ. తెలంగాణ తొలిదశ ఉద్యమంలో మూడు వందల అరవై తొమ్మిది మంది ఈ తెలంగాణ కొరకు ఆత్మార్పణం చేశారు. అందుకని అందెశ్రీ రాసింది, ఆత్మగల్ల మన తెలంగాణకు అరవై తొమ్మిది గ్రహణం, మూడు వందల అరవై తొమ్మిది విద్యార్థుల బలిదానం. ముల్కీ ఉద్యమం, తొలిదశ ఉద్యమం, మలిదశ ఉద్యమం, మన ఉద్యోగాల కోసం, మన మన అస్తిత్వం కోసం మరణించిన వాళ్ళందరూ కూడా ఉద్యమాభి జోహార్లను తెలియచేస్తూ, ఎవరైతే మన ఉద్యమమే ముల్కీ ఉద్యమం ఉద్యోగాల కోసం, సిక్స్టీ నైన్ తొలిదశ ఉద్యమం ఉద్యోగాల కోసం, two thousand nine to fourteen మలిదశ ఉద్యమం జేఏసీ రూపంలో ఉద్యోగాల కోసం, ఈరోజు త్వరలో group one, group two, group three ఇలాంటి ఎగ్జామ్స్ జరగబోతున్నాయి. కాబట్టి నా వంతుగా ఎవరైతే తెలంగాణ ఉద్యమం చరిత్ర, సంస్కృతి, ముప్పై మూడు జిల్లాల సమాచారం, గత పోటీ పరీక్షలు వచ్చినటువంటి ప్రీవియస్ క్వశ్చన్స్ ఉన్నాయి, వీటన్నిటినీ కేవలం తొంభై తొమ్మిది రూపాయలకే మీకు ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆఫర్ ఇప్పటి నుండి స్టార్ట్ అయ్యి రేపటి వరకు ఉంటుంది. అంటే ఈ తొంభై తొమ్మిది రూపాయలు మీకు తెలంగాణ ఉద్యమం, తెలంగాణ చరిత్ర, తెలంగాణ సంస్కృతి, ముప్పై మూడు జిల్లాల సమాచారం, గత పోటీ పరీక్షల వివరణ, దాదాపు ఏడు వందలకు పైగా వీడియోస్ ఇందులో పెట్టడం జరిగింది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. అంతేకాకుండా ఈరోజు తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది, తెలంగాణ ఉద్యమం సిలబస్ మారుతుందని రకరకాలైనటువంటి చర్చలు తీసుకొస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా మన ఏకైక లక్ష్యం ఒక్కటే, ఉద్యోగాన్ని సంపాదించడం. అది జేఎలా, డిఎలా, కానిస్టేబులా, ఎస్ఐయా, group one, two, three, four ఏదైనా కానివ్వండి, మన టార్గెట్ ఒక్కటే. కష్టపడి చదువుదాం, ఇష్టపడి చదువుదాం, మన ఉద్యోగం కోసం కష్టపడదాం. ఎలాంటి రాజకీయాలకు తావు లేకుండా, ఎలాంటి వివాదాలకు పోకుండా నేను విద్యార్థులకు రిక్వెస్ట్ చేసేది ఒకటే, కష్టపడి చదివి ఉద్యోగాన్ని పొంది. ఆనాడు మనం అరవై ఏళ్ళుగా యాతన పడ్డాం. యాభై ఎనిమిదేళ్ల తెలంగాణ ఆంధ్రాతో కలిసి ఉంటే ఈ యాభై ఎనిమిదేళ్ల సహజీవనంలో తెలంగాణకు ముఖ్యమంత్రిగా పనిచేసింది కేవలం ముగ్గురే. ఆ ముగ్గురు పరిపాలించింది కేవలం నాలుగున్నర సంవత్సరాలే. ఆ ముగ్గురు ఎవరంటే పివి నరసింహారావు, మర్రి చెన్నారెడ్డి, టి అంజయ్య. టి అంజయ్య అసలు పేరు తాళ్ళ రామకృష్ణారెడ్డి. మిగతా యాభై మూడున్నరేళ్ళు ఈ ప్రాంతాన్ని పరిపాలించింది ఆంధ్ర పాలకులే. కాబట్టి రాసింది, ఆంధ్ర వలస వాదులార వెళ్ళకుంటే పాతరే, పల్లె పల్లె జరుగుతుంది తెలంగాణ జాతరే. ఈరోజు ఆంధ్ర వలస పాలనకు చరమగీతం పాడినాం. ఈ తెలంగాణ వచ్చినాక దశాబ్ది ఉత్సవాల్లో మన రాష్ట్రాన్ని మనం ఏలుకుంటున్నాం. కానీ ఇప్పటికి కూడా తెలంగాణలో ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు న్యాయం జరగలేదు. ఈ కొత్త ప్రభుత్వంలో న్యాయం జరగాలని నిజాయితీగా టీఎస్పీఎస్సీ కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్ను నిర్వహించి, group two, group three exam నిర్వహించి నిజమైనటువంటి విద్యార్థులు ఉద్యోగాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరూ కూడా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. దశాబ్ది ఉత్సవాల సందర్భంగా మీ అందరూ కూడా పాల్గొనాలని, నేనైతే ప్రభుత్వ ఉద్యోగిని ఖచ్చితంగా పాల్గొంటా. మీరు కూడా ఏదో ఒక చోట ఈ ఉద్యమంలో పాల్గొనాలని, ఈ పండగలో పాల్గొనాలని, మన జాతీయ జెండాను సగర్వంగా ఎగరవేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆనాడు మనకు స్వాతంత్రం వచ్చినాడు నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్టు పదిహేను ఇన్ని రోజులు మనకు స్వాతంత్రం వచ్చిందని చెప్పారు. కానీ వాస్తవానికి నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్టు పదిహేను భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది, కానీ మనకు రాలే. ఆనాడు స్వాతంత్రం వచ్చినాడు ఈ హైదరాబాద్లో ఒకే ఒక జాతీయ జెండా ఎగిరింది. ఆ జాతీయ జెండా హైదరాబాద్లోని కోఠీలో ఉన్నటువంటి సుల్తాన్ బజార్లో మంత్రి మోతీలాల్ మంత్రి మోతీలాల్ దీన్ని ఎగురవేయడం జరిగింది. ఆనాడు హైదరాబాద్లో ఉన్నటువంటి పదహారు జిల్లాల్లో కేవలం ఒకే ఒక జాతీయ జెండా ఎక్కడ ఎగిరిందంటే హైదరాబాద్లోని కోఠీలో ఉన్నటువంటి సుల్తాన్ బజార్.
హైదరాబాద్లోని కోఠిలో ఉన్నటువంటి సుల్తాన్ బజార్లో ఒకే ఒక జాతీయ జెండా ఎగిరింది. ఆ జెండాను ఎగరవేసింది మంత్రి మోతీలాల్. ఈరోజు మనం సగర్వంగా తెలంగాణ సంబరాలు జరుపుకోవాలి. గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం తెలంగాణ జాతీయ సమైక్యతా దినంగా ప్రకటించింది. ఈ సెప్టెంబర్ పదిహేడు గత ప్రభుత్వం తెలంగాణ జాతీయ సమైక్యత దినంగా ప్రకటించింది. అదే మహారాష్ట్రలో అయితే ఇదే రోజు పెద్ద ఎత్తున ఐదు జిల్లాల్లో జెండాలు ఎగరవేస్తారు. ఆ జ ఆ జిల్లాలో మరాఠ్వాడా సంగ్రామ్ ముక్తి దివస్గా నాందేడ్, ఉస్మానాబాద్, ధారశివ, ఔరంగాబాద్, సంభాజీనగర్, బీడ్, పర్భనీలో మరాఠ్వాడా సంగ్రామ్ ముక్తి దివస్గా, అదేవిధంగా మూడు జిల్లాలోని కన్నడ ప్రాంతంలో రాయచూర్, బీదర్, గుల్బర్గా లాంటి ప్రాంతాల్లో హైదరాబాద్ కన్నడ విభజన దినంగా జరుపుకుంటారు. ఈరోజు తెలంగాణలో జాతీయ సమైక్యతా దినంగా, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినంగా మనం జరుపుకోవాలి. పోయినసారి సెప్టెంబర్ పదిహేను తెలంగాణ జాతీయ సమైక్యతా దినం అన్నారు. అట్లా మనకు వాస్తవానికి స్వాతంత్రం వచ్చింది సెప్టెంబర్ పదిహేడు. ఇలా జూన్ టూను అధికారికంగా పెద్ద ఎత్తున దశాబ్ది సందర్భాల్లో ఈ సంబరాలు జరుగుతున్నాయి. గత పోటీ పరీక్షలు మనకు అడిగింది జూన్ టూ అనే పుస్తకాన్ని రాసిందరు. జూన్ టూ అనే పుస్తకాన్ని రాసింది కె శ్రీనివాస్. ఎవరి కె శ్రీనివాస్? ప్రస్తుతం ఆంధ్రజ్యోతి పత్రిక సంపాదకుడు కె శ్రీనివాస్ రాసినటువంటి పుస్తకం జూన్ టూ. ఈ జూన్ టూ సంబరాల్లో మనం అందరం పాల్గొందాం, అవకాశాన్ని ఉపయోగించుకుందాం, ఉద్యోగాన్ని పొందుదాం. I wish all the best. ఒక్కసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, SURESH SIR CLASSES అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, మీ ఉద్యోగాన్ని పొందండి. I wish all the best. I wish all success. Thank you.